అంటే ఆ, నేను ఒక హైదరాబాద్లో ఒక హాస్పిటల్కి వెళ్ళిన, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ బయట ఒకటి అంటించి పెట్టారనమాట, ఒక పోస్టర్. దాని మీద ఏమని ఉందంటే, మీరు నడిస్తే నేను మిమ్మల్ని నడిపిస్తా ఉంటాను, నేను నడుస్తా ఉంటానని గుండె చెప్తున్నట్టు. మనం నడుస్తుంటే గుండె నడుస్తూ ఉంటది, మనల్ని నడిపిస్తుంటదంట. మనం నడవకుండా ఒక ప్రాంతానికి, ఒక ప్లేస్కే మనం పరిమితం అయిపోయి, కొంతమంది చూడండి, తింటారు కూర్చుంటారు, తింటారు కూర్చుంటారు, ఇంక అంతకు మించి నడకుండదు, బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండదు, వ్యాయామం ఉండదు. అటువంటి సమయంలో గుండెకు కూడా రకరకాల సమస్యలు, బాడీలో కొలెస్ట్రాల్ పెరగడం, ఒబెసిటీ రావడం, ఇటువంటి ఆరోగ్య సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. దావీదు తన జీవితంలో he walked with God, ప్రతిరోజు దేవునితో నడిచాడంతే. నాకు తెలిసి దావీదు తన జీవితంలో దేవుని విడిచిపెట్టిన సందర్భాలు చాలా అతి తక్కువ. బత్షెబా విషయంలో దావీదు పాపం చేసిన ఆ సందర్భంలో తప్ప he walked with God, he had continual fellowship with God, he had a relationship with God. దేవునితో ఒక సన్నిహితమైన సంబంధాన్ని కలిగి దేవునితో సహవాసం చేస్తూనే నడిచిన వ్యక్తి. హల్లెలూయా. నీవు దేవునితో అటువంటి సాన్నిహిత్యాన్ని కలిగి ఉన్నావా? నీవు దేవునితో అటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నావా? ఒకవేళ నీవు దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉంటే శ్రమలు వచ్చినా శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదు. మీకు కూడా ఒక పెద్ద పుస్తకం రాయొచ్చు, అదేంటంటే దేవునితో నా అనుభవాలు. ఈ శ్రమ వచ్చింది, నడిపించాడు. ఈ పరీక్ష వచ్చింది, దేవుడు ఈ విధంగా పాస్ చేశాడు. ఈ శోధన వచ్చింది, దేవుడు ఈ విధంగా నాకు జయము ఇచ్చాడు.